ఇషిత ఒక కాలేజ్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని. ఆత్మవిశ్వాసంతో నిండిన అమ్మాయి. ఆమె తల్లి శాంతిని ఎక్కువగా సాధారణ గృహిణి గానే చూస్తుండేది. నీకేం తెలుసమ్మా ఈ బహిరంగ ప్రపంచం గురించి అనే మాటను తరచూ వాడుతుండేది. ఒకరోజు గుప్తంగా చేస్తూ ఉన్న ఫ్రీలాన్స్ డిటెక్టివ్ ప్రాజెక్ట్లో భాగంగా ఓ ప్రముఖ వ్యాపారవేత్త రహస్యాన్ని బయటపెట్టమన్న ఆఫర్ వస్తుంది. ఇషితా ధైర్యంగా పని మొదలు పెడుతుంది. కాని అకస్మాత్తుగా ఆమె ఫైళ్లన్నీ హ్యాక్ చేయబడి అదే రహస్యాన్ని తానే లీక్ చేసినట్టు ఆమెపై కేసు నమోదవుతుంది. సైబర్ క్రైమ్ కేసు నేరుగా ఆమె మీద పడుతుంది. కాలేజ్లోనూ పోలీస్ స్టేషన్లోనూ కలకలం. ఆ పరిస్థితిలో ఇషితా ఒంటరిగా మిగిలిపోతుంది. ఎవరూ ఆమెకు అండగా ఉండరు. అయితే అర్ధరాత్రి ఇంట్లో నిశ్శబ్దం నడుస్తున్న సమయంలో ఆమె తల్లి శాంతి మౌనంగా ల్యాప్టాప్ ముందు కూర్చుని పనిచేయడం మొదలు పెడుతుంది. ఇషితా ఆశ్చర్యంతో అడుగుతుంది, అమ్మా, నువ్వు కంప్యూటర్ కూడా రాదనుకున్నాను గదా? శాంతి చిరునవ్వుతో సమాధానమిస్తుంది. నీవు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నేనెల్లా మెల్లగా కంప్యూటర్ నేర్చుకున్నాను. నీవు ఎదుర్కొంటున్న కష్టాన్ని చూసి నాకు సైబర్ సెక్యూరిటీ నేర్చుకోవాలనిపించింది. శాంతి యొక్క గత జీవిత రహస్యం ఇంటెలిజెన్స్ బ్యూరోలో క్రిప్టోగ్రఫీ స్పెషలిస్ట్ మరియు ఆమె కుటుంబం కోసం చేసిన త్యాగం వెల్లడవుతుంది. ఆమె తన పాత నైపుణ్యాలను ఉపయోగించి క్లిష్టమైన పరిస్థితిలో సహాయం చేస్తుంది, డేటా రికవరీ చేసి దోషులను పట్టుకోవడంలో. దీనిని చూసిన ఆమె కుమార్తె ఈషితా భావోద్వేగానికి గురై తల్లిని నిజమైన హీరోయిన్గా ప్రశంసిస్తుంది. కొన్నిసార్లు మనం నిజమైన హీరోయిన్లతో కలిసి జీవిస్తూనే వారి గొప్పతనాన్ని గుర్తించకుండానే ఉంటాం.
Please subscribe my channel.